రాష్ట్రాన్ని స్తంభింపజేద్దాం. లాస్ట్ వీక్ మీరు అడిగినప్పుడు పొలిటికల్ ప్రశ్నలు అడగండి అన్న, ఎందుకంటే ఈవీఎం ముఖ్యమంత్రికి మేము ఇన్విటేషన్ ఇచ్చాం చంద్రబాబు నాయుడు గారికి, రండి అమెరికా అక్టోబర్ 2ని సమ్మిట్ పెడదాం అన్నాం. ఇప్పటికి వరకు ఆ జనార్దన్ గానే ఆయన ఎక్స్ఎమ్మెల్సీ ఆయనతో ఉన్న ఆయన ఎప్పుడు సార్ సార్ మీ ద్వారా 2014లో గెలిచిన ఆయన కనీసం రెస్పాండ్ అవ్వలేదు. నిన్న కోర్టులో కూడా చెప్పాను, దాని మీద కూడా కేసేస్తాను. చంద్రబాబు నాయుడు గారు వీసా ఇచ్చిన కౌన్సిలర్స్ని కలుస్తున్నారు. వీసా ఇస్తారు కౌన్సిలర్స్ని కలిస్తే, సంతకాలు పెట్టరు ప్రెసిడెంట్లు ప్రైమ్ మినిస్టర్లను. ఇలాంటిది ఎంతకాలం గిమిక్ చేస్తారు? ఖజానాలో డబ్బులు లేవు. ఓకే, మరి డబ్బులు తెద్దాం, 13 లక్షల కోట్ల అప్పులు తీద్దాం, కోట్ల మంది స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా ఆపుదాం, కోట్లు ఉద్యోగాలు సృష్టిద్దాం. కోటి ఉద్యోగాలంటే ముఖ్యమంత్రులు రెస్పాండ్ అవ్వట్లేదు. తెలివైన ప్రజలు, ఇదే నేను మీకు ఫైనల్ వార్నింగ్. చలో అంటే మీరు ధర్నాలు చేయాలి. 7569441275కి గ్రూపులు పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు ఇంకొక 1 వీక్లో కలకపోతే సెప్టెంబర్ 1 లోపుని, అక్టోబర్ 1, 2 అమెరికా రాకపోతే నేను తీసుకునే చర్యలు ఎలాగుంటాయో అది దేవుడే నిర్ణయిస్తాడు. Thank you very much.
Sir, కోర్టులో వాదనలు వినిపించామని చెప్తున్నారు కదా సార్, కోర్టు ఏ విధంగా జరుగుతుంది సార్ విచారణ?
అద్భుతంగా రెస్పాండ్ అయ్యారు. ఆ ఆర్డర్ని నేను అడిగిన ప్రేయర్ ఏంటి, ఎలక్షన్లు రద్దు చేయమని, విశాఖపట్నం ఎలక్షన్ మరలా ఎంపీ గాజువాక ఎమ్మెల్యే మరలా పెట్టమని. అయితే దానికి ముందు నోటీసులు పంపాలండి. వారి తరపుని కౌంటర్ వేయకుండా వినకుండా మేము రద్దు చేయలేం కదా, వారి సైడ్ కూడా వినాలి కదా అని వారి సైడ్ లాయర్లు నిలబెడితే వారిని అడిగారు ప్రశ్న జడ్జి గారు, 4 వారాల్లో కౌంటర్ వేయమన్నారు. కౌంటర్ వేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటారు.
సార్, ఈ విశాఖ ఉక్కు మీద కూడా కేసు వేశారు కదా సార్, దాని పరిస్థితి ఎలా ఉంది?
ఏదండి,
విశాఖ ఉక్కు మీద కేసు వేశారు కదా.
విశాఖ ఉక్కు మీద స్టీల్ ప్లాంట్ మీద కేసు వేయడం జరిగింది. వీళ్ళు అమ్మేస్తుంటే ఆపడం జరిగింది. ఏప్రిల్ 25ని స్టేటస్ కో తీసుకొచ్చాను. ఆ పనికిమాల జడ్జి ఒకడు ఉన్నాడు, దుర్గా ప్రసాద్, లాస్ట్ మంత్.